తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ బాలాయపల్లి మండలం ఏల్చూరు గ్రామంలో చింతల ధనలక్ష్మి, చింతల శివరాం ప్రసాద్ దంపతులు నివాసముంటున్నారు. తమ ఇంటి స్థలాన్ని కొందరు ఆక్రమించాలని 2022 సంవత్సరం నుంచి తగాదాలు, గొడవలు సృష్టిస్తున్నారని బాధిత మహిళ చింతల ధనలక్ష్మి వాపోయింది. ఈ క్రమంలో మంగళవారం తమపై కొందరు వ్యక్తులు కర్రలతో దాడి చేసి తల పగలగొట్టి స్థలం కబ్జా కోసం చంపాలనుకున్నారని భయాందోళన వ్యక్తం చేసింది. ఇంటి స్థలంపై కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినా తమపై దౌర్జన్యానికి పాల్పడుతూనే ఉన్నారని ఆరోపించింది. ఈ విషయాన్ని పోలీసుస్టేషన్‌లో ఫిర్యాదు చేసినా తమ కేసులు తీసుకోవడం లేదన్నారు. తాము వెంటనే వెంకటగిరి పోలీసుస్టేషన్‌లో కంప్లైంట్ చేశామన్నారు. గాయపడ్డ దంపతులిద్దరూ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు బాలాయపల్లి హెడ్ కానిస్టేబుల్ హరిగోపాల్ ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని బాధితుల నుంచి వివరాలు సేకరించి విచారణ చేపట్టారు. బాధితులు N3 న్యూస్‌ని ఆశ్రయించారు. అసలేం జరిగిందో వారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. వెంకటగిరి నియోజకవర్గం బాలేపల్లి మండలం, మాది మేల్చూరు గ్రామం. నా ఇంటి స్థలం గురించి కొందరు కబ్జా చేయాలని చెప్పి నన్ను మా ఆయన్ని చంపేయాలని చెప్పి చూస్తున్నారు 3 సంవత్సరాలుగా. గత కొన్ని రోజులుగా ఇంక ఈ ఊళ్ళో వీళ్ళు ఉండకూడదు, ఈ అమ్మాయిని ఎలా అయినా చంపేసి, ఈ అమ్మాయిని అగుడు చేసి అబ్బాయిని చంపేయాలని చెప్పి చూస్తున్నారు మా ఆయన్ని. చేసి 2024 17వ తేదీ, జూలై 17వ తేదీ మా ఆయన చంపేయాలని చెప్పి మాట్లాడుకుంటూ నేను వీడియో తీశాను. ఆ వీడియోని నన్ను కొట్టి నా డ్రెస్ చింపి ఆ రోజు స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను. దానికి ఎవరు కూడా నాకు రెస్పాండ్ అవ్వలేదు. ఈ స్థలం గురించి గొడవలు జరుగుతుంది అని చెప్పి మేము కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకొచ్చుకున్నాము. ఆర్డర్ వచ్చిన తర్వాత మేము పంచాయతీ చేసాము. పంచాయతీ చేసి ఎమ్మెల్యే గారు వచ్చి మా ఇంటికి వచ్చి మా ఊళ్ళో అందరిని విచారించి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారు. మా ఊళ్ళో వాళ్ళందరూ కలిసి చెప్పారు, ఈ స్థలంలోకి ఎవరు రావద్దు, వాడు ఇల్లు కట్టుకుంటాడని చెప్పి ఎంఆర్ఓ గారికి, పోలీసు వాళ్ళకి, ఊళ్ళో జనానికి అందరికీ చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత కూడా మా ఇంటి మీదకి మమ్మల్ని ఇలా కాదు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారు ఇంకా వీళ్ళకి అని చెప్పి ఆ అబ్బాయిని చంపేయాలని చెప్పి చూశారు. ఈరోజు 10 గంటలకు వచ్చారు. తను చంపేయండి అని చెప్పి రాజేష్ అనే అతను, సుధీర్ అనే అతను వచ్చారు. మా ఇంటి మీద కారులో వచ్చి అబ్బాయిని తల మీద కట్టారు. ఆ అబ్బాయిని చంపేస్తున్నారని చెప్పి నేను అడ్డుపోయిన దానికి నన్ను కూడా డ్రెస్ లేకుండా బట్టలు లేకుండా చింపేసి మొత్తం ఊళ్ళో వాళ్ళందరి ముందు నన్ను అగుడు చేసి, ఈ అమ్మాయి చచ్చిపోవాలి, ఈ అమ్మాయి అల్లరి చేసేసి, ఈ అమ్మాయిని బట్టలు లేకుండా నిలబెట్టిన రోడ్లు అని చెప్పి సుధీర్ అనే అతను, రాజేష్ అనే అతను చెప్పారు. మాకు భయానికి అబ్బాయి తలకాయ పగిలే లోపు మేము పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెడదామని పోయాము. కానీ తనకి బ్లడ్ వచ్చే లోపల వెంకటగిరికి వచ్చి హాస్పిటల్కి తీసుకొచ్చిన వాళ్ళేమో వీళ్ళు కేసు పెట్టడానికి వెళ్తున్నారు, వీళ్ళకి వెనకష్టగా మనం కూడా కేసు పెట్టాలి, మనం కూడా ఏదో ఒకటి చేసుకుని అని చెప్పి అనుకున్నారు వాళ్ళు. మేము వచ్చేటప్పుడు మళ్ళీ మేము వచ్చేసినప్పుడు మా ఇల్లు మొత్తం స్వాత చేసి ఇదేం ఉండకూడదు, ఇది మొత్తం ధ్వంసం చేసేయండి, వీళ్ళు ఇక్కడ బతకూడదు, వీళ్ళు ఈ ఊళ్ళో ఉండకూడదు అని చెప్పి ఊళ్ళో వాళ్ళందరి ముందు అన్నాడంట రాజేష్ అనే అతను. వాళ్ళు వచ్చి మాకు చెప్పారు, మమ్మల్ని మాత్రం బతకనీయట్లేదు, మమ్మల్ని ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేసినా సరే, మాకెవరు చేసినా కానీ మా దగ్గరకు వచ్చి మీకు చెప్పినా సరే మాకు ఎమ్మెల్యే గారు చెప్పారని ఆయన మీద తప్పు చెప్తున్నారు. మాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు మాకు చెప్తున్నారు. మిమ్మల్ని చంపేసిన ఎమ్మెల్యే గారు మా వెనకాల నిలబడతారని చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారు మా సపోర్టే ఉన్నారు, మాకు ఆ విషయం తెలుసు. నేను బిడ్డలు కలదాన్ని చెప్పి ఆయన వచ్చి నా ఇంటి ముందుకు వచ్చి చెప్పారు మాకు కట్టుకోమని చెప్పి. ఇన్ని రోజులు ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేస్తున్నారు. మాకు ఎవరో ఒకటి న్యాయం చేయాలని చెప్పి నేను ఎక్కడికక్కడ 2 సార్లు కేసు పెట్టాను. వాళ్ళ మీద ఎవరు తీసుకోవాలి. నేను పెట్టిన కేసు ఆ పేపర్లు కూడా మా దగ్గర ఉన్నాయి. 11:30 ఈ రోజు ఉదయం 11:30కి హాస్పిటల్కి అని చెప్పి వస్తుంటే స్టేషన్ కాడికి పోయి కనపడదామని చెప్పి వెళ్ళాము. అక్కడికి ఈ లోకల్ వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. ఈరోజు మేము వెళ్తే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళాం. మా అబ్బాయికి బ్లడ్ కారిపోతుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాం. గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు, వాళ్ళే పంపించారు దగ్గరుండి. ఇక్కడికి వచ్చి ఉన్నాం మేము. మీరన్నా అందరూ కలిసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను నాకు ఇప్పటి వరకు ఎక్కడ న్యాయం జరగలేదు. 3 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా, బిడ్డలు పెట్టుకుని ఇవన్నీ భరించలేక మొన్న విషయం కూడా తాగేసాను నేను. ఈ అబ్బాయి ఎవరిని వదిలేసి ఊళ్ళో వాళ్ళందరి ముందు ఈ మాత్రం నేను బతకూడదు, ఈ అమ్మాయి ఈ ఊళ్ళో ఉండకూడదు అని చెప్పి నన్ను ఇట్లాగే హింస పెడుతున్నారని చెప్పి నేను ముందు కూడా తాగేసాను. నా ఇంటి ముందుకు రౌడీలు వచ్చి నిన్ను బతకడం, మీ ఆయన చంపేస్తాము, నీ గుడ్లు చింపి రోడ్ల నుంచో పెడతామని చెప్పినట్టే ఇంత ముందు చెప్పారు. ఇప్పుడు ఈ రోజు అదే చేశారు. నా ఇంటి ముందుకు వచ్చి నన్ను గుడ్లు లేకుండా రోడ్లు అందరి ముందు నిలబెట్టేశారు. మా ఆయన కొట్టారు, తలకి పగలు కొట్టేశారు బాగా. గుడ్లు మళ్ళీ లేకలేదైనా నాకు బాధ వచ్చింది. నేను హాస్పిటల్కి వచ్చాను. ఈ రోజు ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఫోన్ చేస్తే మీ ఇళ్ళ స్థలం మీరు ఎందుకు కడతారు అని అడుగుతున్నారు ఎస్ఐ వాళ్ళందరూ. మా స్థలంలో మేము కట్టుకుంటుంటే మేము మా దగ్గర అన్ని మా సంబంధించిన నా స్థలానికి సంబంధించిన అన్ని నా దగ్గర ఉన్నాయి ఈ ప్రూఫ్స్. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే తెచ్చుకోమని చెప్పండి అని చెప్తున్నాం మేము. రోడ్లో కూడా చెప్తున్నాం అందరికి. వాళ్ళు ఏమీ లేవు వాళ్ళ దగ్గర. కూసేపు ఎస్టీ వాళ్ళు అంటారు, కూసేపు పెట్టించిన అతను వైఎస్ఆర్సీపీ అతను సార్. ఆయన వాళ్ళే పని చేస్తున్నారు మా మీద కావాలని చెప్పి కక్ష కట్టి వాళ్ళని సపోర్ట్గా తీసుకుని వైఎస్ఆర్సీపీ సపోర్ట్ తీసుకుని మమ్మల్ని ఇట్లాగా చంపేయాలని చెప్పి చూస్తున్నారు. ఊరు నుంచి వెళ్ళిపోవాలి, మీ కైలు మిమ్మల్ని అందరూ నాశనం చేస్తామని చెప్తున్నారు సార్. వీడియో ఉంది సార్, రికార్డ్ అయ్యి ఉంది. ఆ ఫోన్ వాళ్ళు నన్ను కొట్టి రికార్డ్ చేసిన దాన్ని కొట్టి వాళ్ళు ఫోన్ లాక్కున్నారు సార్ నా దగ్గర. వాళ్ళు ఇప్పుడు వరకు ఫోన్ ఇవ్వలేదు. అందులో ఉంది మా ఆయన చంపేస్తానన్నది, మమ్మల్ని ఇట్లాగా మా ఆయన తలకాయ నరికేస్తానన్నది, నన్ను బట్టలు చింపింది. ఇదంతా వీడియో ఉంది సార్ వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళని ఎవరు ఏం చేయలేదు సార్. వెంకటగిరి హాస్పిటల్కి వచ్చాము మేము. మాకు ఎవరు తెలియక ఇక్కడ N3 news అని చెప్పి ఇక్కడ వేరే వాళ్ళు ఎవరో నెంబర్ ఇచ్చారు. దాంతో N3 న్యూస్కి మేము ఫోన్ చేసి వాళ్ళని మాకు సహాయం చేయమని చెప్పి కోరుకున్నాము. వాళ్ళు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేసే రోజు మీరందరూ నన్ను అర్థం చేసుకుంటారని చెప్పి నా బాధలు మీతో చెప్పుకున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. నిజంగా నాకు చాలా అన్యాయం జరుగుతుంది. నాకు ముగ్గురు ఆడపిల్లలు, నేను చాలా అనుభవిస్తున్నాను. 3 సంవత్సరాల నుంచి బాధలు పడుతున్నాను నేను.
నేను ఎన్ని బాధలు పడ్డా నాకు తెలుసు. అన్ని చోట్ల తిరిగి తిరిగి అయిపోయింది. ఈరోజు ఆఖరికి మా ఆయన్ని కూడా చంపేసే పరిస్థితికి వచ్చింది. నన్ను ఈ విధంగా చేశారు. ఏమీ అర్థం కావట్లేదు నాకు. ఈ విధంగా బతకాలో చచ్చిపోవాలో కూడా అర్థం. ఈ విధంగా చచ్చిపోవాలనుకుని కూడా మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితికి వచ్చేసాము. ఏం చేయాలో తెలియక మాకు దిక్కు ఏమీ లేక N3 న్యూస్తో మా బాధలు చెప్పుకున్నాము. వాళ్ళు వచ్చారు. మేము ఫోన్ చేయగానే మా బాధలన్నింటికి వాళ్ళు వీడియో తీసుకున్నారు. మమ్మల్ని మొరపెట్టుకున్నాం. నా బాధ అంతా చెప్పాను వాళ్ళకి.
Hi Nellore, please subscribe to N3 TV.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.